కర్ణాటకలో రోజు రోజుకి పరిస్థితులు దిగజారిపోతున్నాయి. ముఖ్యంగా అక్కడ కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత పోలీసు వ్యవస్థ కొంచెం నిర్వీర్యమైందని చెప్పొచ్చు కొన్ని విషయాల్లో. అక్కడ బీజేపీ కార్యకర్త అయితే ఇప్పుడు హత్యకు గురయ్యాడు. బళ్ళారికి 15 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి బొమ్మనహాల్ అనే గ్రామంలో ఈ హత్య అయితే జరిగింది. హత్య చేసింది ఒక రాములు అనే ఒక వ్యక్తి ఈ బీజేపీ కార్యకర్తనైతే హత్య చేశాడు. వీళ్ళిద్దరికీ ఇంతకుముందు భూ తగాదాలు ఉండడం వల్ల ఈ హత్య జరిగినట్టయితే పోలీసులు చెబుతున్నారు. మరికొంతమంది స్థానికులైతే రాజకీయ కక్షల వల్ల చంపాడని మరికొంతమంది స్థానికులు చెప్పడం జరుగుతుంది. కాకపోతే ఇది ఏం జరిగింది, ఎలా జరిగింది, ఎందుకు జరిగింది, ఎవరు చంపారు, భూ తగాదాలు లేకపోతే రాజకీయ తగాదాలు అనేది ఇంకా తెలియాల్సి ఉంది. ఏదేమైనా సరే మొన్న ఈ మధ్య అక్కడ కత్తి పట్టుకొని వీర మహిళలు చాలామంది కత్తులు పట్టుకొని తిరుగుతున్నారు. అదే కొంతమంది ముస్లిం మహిళలు చంపేస్తారంట హిందువుల్ని. ఆ పరశురామ్ టాక్స్లో నేను అప్లోడ్ చేశాను దాన్ని. అక్కడ పోలీసులు చూస్తూ గమ్మున కూర్చొని అలా ఉన్నారు. అక్కడ ఏం జరుగుతుందో అర్థం కావట్లేదు. ప్రజాస్వామ్యం అంటారు, లౌకిక దేశం అంటారు, సెక్యులర్ దేశం అంటారు. సెక్యులర్ దేశం కాదు ఇది హిందూ దేశం అంటే చాలామంది ఒప్పుకోరు. మళ్ళీ జరిగేవి మాత్రం అన్నీ ఇలాంటివి.